అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. సభలు పెట్టుకుంటా పోతా ఉన్నాడు. విజయోత్సవ ప్రజాపాలన విజయోత్సవ సభలు రెండేండ్ల పొద్దయిపోయింది. మేము అధికారంలోకి వచ్చి మూడో ఏండ్ల అడుగు పెడతా ఉన్నాం, మూడో ఏటలు అడుగు పెడతా ఉన్నాం. ప్రజలకు అవి చేసినాం, ఇవి చేసినాం, అన్ని మంచిగా చేసినాం అని చెప్పేసి సభలు పెట్టుకుంటా సమావేశాలు పెట్టుకుంటా పోతా ఉన్నారు. మొదగాల రోజు makthal లో పెట్టిండు, తర్వాత కొత్తగూడెంలో పెట్టిండు, మొన్న నిన్న husnabad లో పెట్టిండ్రు. ఇక ఈ సభలన్నీ మనం చూసుకుంటా పోతానే ఉన్నాం. అయితే పాపము ఏమైందంటే జనాలు రాక మొన్న వాకిటి శ్రీహరి కంటతడి పెట్టుకున్నాడు. అసలు కంటతడి వెనకాల పెద్ద ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆంతర్యం ఏంటంటే ప్రభుత్వం సరిగ్గా పాలన చేస్తలేదు, ప్రభుత్వం ప్రజలను పట్టించుకుంటలేదు, ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన ఇంకా అందాల్సిన రీతిలో అందుతలేవు, ఇస్తామన్న ఆరు గ్యారంటీలు అమలు చేయలేరు అని చెప్పేసి కంటతడి పెట్టుకున్నాడు. భావోద్వేగానికి గురైండు వాకిటి శ్రీహరి. ఇది వాస్తవమైన ముచ్చట. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేలు బయట బాజాప్తాగా చెప్తా ఉన్నారు, మేము పాలన సరిగ్గా చేయలేకపోతా ఉన్నాం, మమ్మల్ని జనం చీకొడతా ఉన్నారు అని చెప్పేసి. ఏ కొంతమంది లోపల కుమిలిపోతా ఉన్నారు, కొంతమంది వీడియోలు చేసి సోషల్ మీడియాలో వదిలిపెడతా ఉన్నారు. ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా నాకు తెలిసి. మొత్తం మీద కాంగ్రెస్ పాలన సరిగ్గా చేస్తలేదు, ఊళ్ళల్లో తిరగట్లేదు, మేము తిరగలేకపోతా ఉన్నాము, పెళ్లిళ్ళకు పేరంటాలకు తప్ప సావులకు తప్ప ఇంకా దేనికి పోలేకపోతా ఉన్నాం, లక్ష రెండు లక్షల అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఊళ్ళల్లో అడుగు పెట్టలేకపోతా ఉన్నాము అని చెప్పేసి ఆయన మాట్లాడినారు. నాకు కొత్త క్లారిటీగా పేరు గుర్తులేదు. మొత్తం మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇక ఇంకో కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చిన అప్పులన్నీ ఆడబోతున్నాయి ఏం కథ తెలియదు, revanth reddy తీసుకొచ్చిన అప్పులని ఆడబెడుతుండు తెలియదు, నియోజకవర్గాలకు ఒక్క రూపాయి వస్తలేదు, నియోజకవర్గాలల్లా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోతలేరు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పాపాన పోతలేరు. మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ మా నియోజకవర్గానికే గిన్ని కోట్ల రూపాయలు మంజూరు చేయండి అప్పుల కింద అని చెప్పేసి డైరెక్ట్ అప్పులు ఇచ్చే సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకు లేఖలు రాస్తారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఇగో ఇటువంటి పరిస్థితి ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. ఘోరమైన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితి, నిపుణులు ఆవేదన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి. ఏమైతుంది రాష్ట్రానికి, ఎటు పోతుంది రాష్ట్రము? ఇక ఈయననేమో జపాను, చైనా అని చెప్పేసి వాటితోని పోటీ, పక్క రాష్ట్రాలతోని పోటీ కాదు అని చెప్పేసి మా ఈ దేశాలతోని పోటీలు అని చెప్పేసి గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి ప్రోగ్రామ్ పెట్టుకొని పోతా ఉన్నాడట. మరి ఇక ఇప్పటి ఇప్పటి వరకు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చిండ్రు రాష్ట్రానికి? దావోసు పోయి తీసుకొచ్చిన పెట్టుబడులు ఇన్ని లక్షల అన్ని లక్షల కోట్లు అని చెప్పేసి ఫ్లెక్సీలు, ప్లకార్డులు, ఇది లగ్నం పత్రిక అని చెప్పేసి అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడిండు కదా.
దావోస్ పోయి రావడానికి ఖర్చు ఎంత అయిందో అంతకు మూడింతల ఖర్చు పెట్టిండు ఆ యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ కోసమే. ఇన్ని లక్షల పెట్టుబడులు తెచ్చిండ్రు తెత్త తెత్తన అని చెప్పి పోయిండు రేవంత్ అన్న, ఖాళీ సంచులు పట్టుకొని పోయిండు, సంచులన్నీ నింపుకొని వచ్చిండు, పెట్టుబడులు అన్నీ వచ్చినాయి అని చెప్పేసి. మరి ఇదివరకు ఎన్ని పెట్టుబడుల మీద ఎంఓయూలు అయినాయి, ఎన్ని పెట్టుబడి సంస్థలు ఇక్కడ పెట్టుబడి పెడతామని వచ్చినాయి, ఏ ఏ సంస్థలలో పెట్టుబడులు పెట్టినాయి చెప్తామని అన్నదానికి నాలుగు లక్షల కోట్ల ఎన్ని లక్షల కోట్లు అని చెప్పేసి పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చుకున్నారు కదా. మరి ఆ యాడ్లల్లా ఎన్ని ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు అమలైనాయి, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టిండ్రు, ఎన్ని సంస్థలు ఇక్కడ పెట్టుబడి పెట్టినాయి, రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకుంటా ఏవి పోతా ఉన్నాయి అనేది చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు ఏంటంటే ముచ్చట ఏమి అమలు చేసిన పాపాన పోతలే రాష్ట్రానికి. అందుకనే ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి పోయిన విజయోత్సవ సభ పెట్టడానికి సంవత్సరం అయిపోయి రెండవ సంవత్సరంలో అడుగు పెట్టడానికి పోతున్నామని చెప్పేస్తేనే ఆ విజయోత్సవ సభకే ఎన్నో వేల కోట్ల రూపాయల ఖర్చులు పెట్టిర్రట. అప్పటికే తీవ్రమైన వ్యతిరేకతలో ఉన్న ప్రజలు రావడానికి వెనక ముందు అయ్యిండ్రు. ఇక ఇయ్యాల జిల్లాల వారీగా పర్యటన అని చెప్పేసి చెప్పుకుంటా పోతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ పర్యటనలల్లో ఎన్ని ముచ్చట్లు మాట్లాడాలనో ఏ ముచ్చట్లు మాట్లాడద్దో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాడు. మొత్తం మీద మొన్న సెక్రటేరియటా లేకపోతే గాంధీ భవన్లో మాట్లాడి హిందూ దేవుళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. అవి అనుచిత వ్యాఖ్యలు కాదట, బ్రహ్మచారులే పూజిస్తారా నిజంగా? మళ్ళీ దానికి ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా ఒకరు తొత్తులాగా వ్యవహరించడం. మొత్తం మీద వాళ్ళు వీళ్ళు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కూడగలుక్కొని దేవుళ్ళు, మతాలు, ఆ మత ప్రచారాలు, కులకుంపటి, మత రాజకీయాలు చేసుకుంటా ముందటికి పోవట్ల వీళ్ళని మించిన వాళ్ళు ఎవరు లేరు. బీజేపీ మత రాజకీయాలు చేస్తా ఉన్నది అని చెప్పేసి కాంగ్రెస్ కుల రాజకీయాలు మొదలు పెట్టింది అనేది వాస్తవం ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇక వాళ్ళని వీళ్ళు ఏ పెద్దోళ్ళు ఏ పెద్ద నాయకులు బీజేపీ నుంచి మాట్లాడలే, కొద్దిమంది ఎవరో మాట్లాడిరు కానీ మొత్తం మీద రేవంత్ రెడ్డి అన్న దాంట్లో తప్పేమున్నది అని చెప్పేసి అదే సరే ఆ కోటాను కోట్ల దేవతలు అని చెప్పేసి మాట్లాడతారు. ఆ మరి ఇయ్యలా వివరించి మరి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం రేవంత్ అన్నకి ఏం ఏర్పడ్డది? గాలికి పోయే కంపెనీ నెత్తి మీద పెట్టుకున్నట్టు వెనకడికి ఏదో సామెత ఉన్నట్టు ఆ ఇప్పుడు కావాల్సుకొని వ్యాఖ్యలు చేసినట్టు కాకపోతే ఇంకేంది, టాపిక్ను డైవర్ట్ చేయడానికి వ్యాఖ్యలు కాకపోతే ఇంకేంది? మొన్న makthal లో సభ పెడితే జనం రాలేరు, ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చినాయి. తర్వాత నిన్న కాక మొన్న husnabad లో siddipet జిల్లా మండల కేంద్రమైన husnabad husnabad మండల కేంద్రంలో సభ పెట్టిండ్రు. సభ పెడితే జనాలు వచ్చిండ్రు, దానికి ఇందిరమ్మ చీరలు కట్టుకొని కూడా చాలా మంది వచ్చిండ్రు. ఆ వత్తమన్న టయానికి రెండు గంటల ఆలస్యం వచ్చుడుతోని రేవంత్ రెడ్డి అసలు ఏం చేయాలని అర్థం కాక జనాలు ముక్కిరుచుకుంటే ఆడికేళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఆ అది అట్లా అయింది, షాకిచ్చిరాడ జనం. ఇక కొత్తగూడెంలో సభ పెడితే ఆ సభకు వచ్చిన జనాలను కనీసము ఆ వాష్రూమ్ కూడా పోనీయకుండా ఆడబిడ్డలు మహిళలను కూడా మహిళలను చూడకుండా కూడా మహిళలని కూడా చూడకుండా కనీసం టాయిలెట్ అని చెప్పినా కూడా కనీసం టాయిలెట్కి వెళ్ళొస్తామని చెప్పినా కూడా వదిలిపెట్టలేని పరిస్థితి. ఇదేంది, ఇంత దాహం మీద ఉన్నారా, ఇంత ఇంతగానం కరువులు ఉన్నారా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు? పోలీసులను పెట్టి పోలీసు బందోబస్తు పెట్టి ఇక మళ్ళా ఎడ్లను కొట్టంలో తోలినాక మళ్ళీ తెల్లారదాకా టైం అయ్యేదాకా ఇడిచిపెట్టేది లేదన్నట్టు పాపం మళ్ళీ ఎటు ఓనికి రానికి అసలు ఏమీ లేకుండా మన ఎడ్లను కదా గోదలను కూడా కొట్టంలో తోలినట్టు తోలి మళ్ళీ యువతలకి ఎలనిచ్చు లేదు వాళ్ళని పాపం. ఇక చూడుండ్రి, ఇది కొత్తగూడెంలో సభ. ఈ సభ వీడియో మీకు ప్లే చేస్తా నేను. ఇగో చూడుండ్రి ఆ వీడియో. పాపం అగో బయట పోయేది లేదని చెప్పేసి గుంజల్లో వారేస్తాండు పోలీస్ అయినా.
వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చిండ్రు, ఒంటేలకు పోతామని అడుగుతాండ్రు పాపము. నిజంగా
విద్యార్థులకు కానీ మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించి దొడ్డు బియ్యం ఇస్తే అది తినలేక అమ్ముకుంటే ఎనభై శాతం.
ఇంత ఘనకార్యం చేస్తుండు మన రేవంత్ అన్న. మంది కోసం ఇంత makthal సభతో ఇజ్జత పోయింది, ఖాళీ కుర్చీలు దర్శనం ఇచ్చినాయి. అండ్ husnabad సభతో ఇజ్జత పోయింది, వచ్చిన జనము నేను రాకపోవడంతో వెనుకకు మర్రిపోయిండ్రు. ఇప్పుడు వచ్చిన జనాన్ని మీరు ఆపాలి అని చెప్పేసి ఇవన్నీ సోషల్ మీడియాలో, అంటే కొత్తగూడెం సభ ముందుగానే అయింది, makthal సభను ఉదాహరణగా తీసుకొని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చిర్రేమో. పాపం బయట పోయిన వాళ్ళను గుంజుకొచ్చి లోపటేస్తారు. పాపం మహిళలు అడగలేక వాళ్ళు అసలు నోరిప్పి అడిగినా కూడా పాపం వాళ్ళను పంపించలేని పరిస్థితి. లోపట వాలంటీర్లను పెట్టిండ్రు. ఆ వాలంటీర్లను పెట్టిన తర్వాత మళ్ళా ఆ వాలంటీర్లు కూసోమని చెప్తాండ్రు, వాళ్ళ మెడలో ఐడి కార్డులు వేసుకుండ్రు. ఆ సార్ మాట్లాడుతుండు కదా, సార్ మాట్లాడినాక వెళ్ళిపోదురు అని చెప్పేసి చెప్పినా కూడా జనం ఆగుతలేరు వాళ్ళ. ఇది పరిస్థితి. వచ్చిన జనమే అంతంత మాత్రాన మళ్ళీ బహిరంగ సభలు అని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నారు. బహిరంగ సభ అన్నంత మాత్రాన, బహిరంగ సభ అంటే ఎక్కువగా విస్తీర్ణంలో నిర్వహించే సభ బహిరంగ సభ. మరి దానికి జనం వస్తేనే బహిరంగ సభ అంటారు, జనం రాకపోతే బహిరంగ సభ అనరు అని చెప్పేసి మొత్తం మీద గీ క్లారిటీ కూడా లేక కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, నవ్వస్తా ఉన్నది. ఇక మరి ఏడవాలనా నవ్వాలనా నాకైతే అర్థమైతలేదు. కానీ మొత్తం మీద ఇగో ఈ సభలకు జనం రాకపోయే వరకల్లా పాపము నిజంగా ఎందుకు వస్తారు వాళ్ళ జనము? వస్తే రప్పించుకుంటారు కావచ్చు, ఎట్లా రప్పించుకుంటారో అందరికీ తెలుసు. కాకపోతే ఇత్తమైన ఆరు గ్యారంటీలలో ఏం అమలు చేసిండ్రు, మీరు ఏం ముచ్చట చెప్తారని చెప్పేసి.
ఇచ్చిన దానికే గతి లేదురా నాయన అంటే, చెప్పిన దానికే గతి లేదురా నాయన అంటే, ఇగో మరి సభ దొరికినప్పుడల్లా, సమావేశం పెట్టినప్పుడల్లా, మైకు దొరికినప్పుడల్లా ఇంకా ఉచితం ప్రకటించుకుంటూ పోతా ఉన్నారు. ఆదిలాబాద్లో మాట్లాడిండ్రు కదా, ఎర్ర బస్సు కూడా పోలేని ఆదిలాబాద్కు ఎర్ర బస్సు కూడా పోలేదా ఇన్ని రోజులు ఆదిలాబాద్కు? గ్రామ పంచాయతీలు తండాలను గ్రామ పంచాయతీలుగా చేసిండ్రు కదా బీఆర్ఎస్ హయాంలో. మరి గ్రామ పంచాయతీ అయిందంటే అన్ని ఫెసిలిటీస్ వసతులు కొన్ని కొన్ని ఉండొచ్చు. పోనీ నిజంగా ఎర్ర బస్సు కూడా రాలేదు ఇడికని చెప్పేసి మాట్లాడతాడు నిన్న ఆదిలాబాద్లో, గమ్మదనిపిస్తా ఉన్నది. ఇగో ఈ కథ, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఊళ్ళల్లో కాంగ్రెస్కు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ఇగో ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి ఇక సర్పంచ్ ఎన్నికలల్లో హామీలు ఇవ్వడం కోసము సర్పంచ్ ఎన్నికల కోసం ప్రచారానికి పోయిన ఏకైక ముఖ్యమంత్రిగా ఏదువైనా ఎవని మాట వినడు సీతయ్య అన్నట్టు ఏదైనా అది మంచి అయినా అది చెడైనా ఎక్కువగా చెడే అవలంబించుకుంటూ పోతారు. మొత్తం మీద నేను ఎవరి మాట ఈనను అన్నట్లే చేసుకుంటూ పోతాడు రేవంత్ రెడ్డి. కానీ ఎవరికి దక్కని అరుదైన పేరు మాత్రము ఆయననే దక్కించుకుంటారు. ఎట్లా అంటే ఓటుకు నోటు కేసులో ఆయననే అరుదైన పేరు దక్కించుకున్నారు. ఆ దేశంలోనే అత్యంత క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రి ఎవరయ్యా అని అంటే, ఎక్కువగా క్రిమినల్ కేసులున్న వ్యక్తి ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పేరు పేరు దక్కించుకున్నారు. ఇక ఇప్పుడు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవడంలో ముఖ్యమంత్రి గారే మన రేవంత్ రెడ్డి గారే పేరు దక్కించుకున్నారు. ఇట్లా అరుదైన రికార్డులు కొట్టుకుంటూ పోతాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది ఆ సీఎం అయినాక రెండు ఏండ్లల్లా రెండేండ్ల పొద్దుల అరవై సార్లు ఢిల్లీకి పోయిన ఏకైక ముఖ్యమంత్రిగా అది కూడా రికార్డు కొట్టింది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఇట్లున్నది కథ అన్నగారిది. పోలీసులు దౌర్జన్యం చేస్తా ఉన్నారు వచ్చిన జనం మీద. మరి ఎవరు అధికారుల ఆదేశాలు జారీ చేసిరో ఏం కథ కానీ తెలియదు. కానీ గా కూలి పనికి బాయికాడికి పోతానన్నా ఇంత తినడానికి టైం దొరుకుతుంది, లేకపోతే ఇంత బయటకు పోవడానికి టైం దొరుకుతుంది. ఈడ సభకు పిలిపించి వాళ్ళని బలవంతంగా రప్పించి వాళ్ళని ఇంక ఏడికి పోనీయకుండా చేసి గీ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయితే ఇంక రేపటి నుంచి వీళ్ళని ఎట్లా వచ్చిండ్రు, రేపటి నుంచి వాళ్ళని వస్తారా అనుల్లా? ఇట్లున్నది కథ వీళ్ళది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.